నా పేరు తూమాటి సాంబశివరావు, సాయిరెడ్డిపల్లె విలేజ్, మండలం నెక్కొండ, జిల్లా వరంగల్. నేను మైనేని సుబ్బారావు అనే అతనికి భూమి అమ్మాను. ఒక సంవత్సరంన్నర అవుతుంది. సంవత్సరంన్నర క్రితం అమ్మాను. 50,000 భయాన్ని ఇచ్చాడు. భయాన్ని ఇచ్చి మిగతా డబ్బులు ఎన్ని రోజులకి ఇవ్వకపోతే నీ భయాన నువ్వు తీసుకో, నా భూమి నాకు ఇచ్చేసే అన్నాను. అంటే ఆయన తీసుకుంటలేడు భయాన. తీసుకోకపోతే పోలీస్ స్టేషన్ పోయాను. పోలీస్ స్టేషన్ పోయి ఇట్లా నన్ను ఇబ్బంది పెడతాను సార్, మరి నన్ను ఇత్తనం వేసుకొని ఇత్తలేడు, భయాన్ని తీసుకుంటాడు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం పోలీస్ స్టేషన్ పోతే సరే నేను చూస్తాను, విచారణ చేస్తాను. 4 నెలల నాడు నేను పోలీస్ స్టేషన్ పోయాను, పిటిషన్ ఇచ్చాను. మళ్ళీ నేను 10 రోజుల నుంచి పని చేసుకుంటా నా చేను పత్తి గింజలు ఇత్తనం నాటాను. నిన్న ఈరోజు నాటాను. నాటితే మళ్ళీ పోలీస్ స్టేషన్ పిలిచి మాట్లాడదాం రమ్మంటే పోయాను. నన్ను పోలీస్ స్టేషన్ పోనిచ్చి ఇక్కడ మళ్ళీ వేసిన ఇత్తనం చెడగొట్టేశాడు మొత్తం కంప్లీట్గా. ఇది జరిగింది. మాది సాయిరెడ్డిపల్లి విలేజ్, నెక్కొండ మండలం, వీరి మండలం చింతనెక్కొండ విలేజ్లో మా ల్యాండ్ ఉన్నది. నాకు 70 సంవత్సరాల వయసు. నా భార్యకి బైపాస్ సర్జరీ అయింది. మేము వృద్ధులం. మాకు న్యాయం చేయగలరు కలెక్టర్ గారికి కానీ దీనికి సంబంధించిన అధికారులందరికీ వేడుకుంటున్నాను.
నాకు బైపాస్ ఆపరేషన్ అయింది, ఆరోగ్యం బాగుంటలేదు. మమ్మల్ని సంవత్సరం నుంచి ఇబ్బంది పెడుతున్నాడు. తిన్నత్తలేడు, తాగనెత్తలేడు. పత్తి పెట్టుకున్నాం, 10 రోజుల నుంచి పని చేసుకుంటున్నాం సార్. పని చేసుకుంటుంటే కూడా అన్నీ చేసినాక ఇలా పత్తి జడగొట్టిండు ట్రాక్టర్. మమ్మల్ని పిలిపించు, మనం అక్కడ పిలిపించుకొని మేము లేకుండా చూసి అట్లా ఆగం చేసింది సార్. నాకు ఆరోగ్యం అసలే బాగుంటలేదు. మా ఎమ్మడి పడుతున్నాడు. మేము ఏకాకులు అయిపోయాం సార్, ఎవరు లేరు.
మీ ఇద్దరం ఇంతంతగా మందు తాగి చచ్చిపోవడే ఉంది సార్. ఇక మీరు మమ్మల్ని బతికిస్తారా, చంపేస్తారా?
సద్దాం అనుకుంటున్నాం సార్, ఇక బతకం. ఇక
మేము ఏ పెద్ద మనిషి పిలిచినా రావట్లేదు. అరకన్నా రానిత్తలేడు, కూలోళ్ళు రానిత్తలేడు.
అరకని రానితే తాడు
పెద్ద మనుషులు పంచాయతీ పోలీస్ స్టేషన్కి పెద్ద మనుషులు ఒక్క మేమిద్దరే ఊళ్ళో, ఇక ఎవరు మా బంధువులు కూడా భయపడి రావట్లేరు.
తాడు నీళ్ళ దారం పెట్టుకొని గింజలు పెట్టుకున్నాం సార్.
అతని నోటికి భయపడి, గుండాయిజానికి భయపడి, కోళ్లఫారం ధనికుడు బాగా సంపాదన, ఆ సంపాదన అయిందో ఆయన తింటే బాగుండు, కానీ మా అసమంటి పేదోళ్ళ మీద చూపిస్తున్నాడు.
నీళ్ళ దారం పెట్టి గింజలు పెట్టుకున్నా కానీ ఆగం చేస్తారు సార్.
నమస్తే.
మాకేం లేదు సార్, ఇది చేసుకొని బతుకుదాం అనుకున్నాం సార్, బర్రెని పట్టుకొని. అది ఇక్కడ కూడా ఇట్లనే చేస్తున్నాడు సార్. మాకు గోస పుచ్చుకుంటున్నాడు సార్. మంచినీళ్ళు తాగనిత్తలేడు, తిన్నెత్తలేడు, ఆగం ఆగం చేస్తాడు సార్.